గురిజాల కోర్టుకు వెళ్ళి ఇండి ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. అది అలా నడుస్తుంటే మన ఫిబ్రవరి వచ్చి రిజిస్టర్ బిల్లు రా చేస్తాం రా అంటే చేస్తాను, మా డబ్బులు మాకు ఇస్తే అంటే నేను రిజిస్టర్ చేయడానికి వెళ్ళానండి. నాకు నాలుగు ఎకరాలు తొంభై సెంట్లు లేదు, మూడు ఎకరాలు తొంభై సెంట్ల నుంచి ఒక ఎకరం తీసేశారండి వాళ్ళు వన్ బి అడంగుల్లో. నా రైతులు ఉన్నంతకాలం నాది ఉంది వన్ బి అడంగుల్లో. అంతమడికే డబ్బులు నేను చేసేస్తానని నాకు డబ్బులు ఇచ్చారు, చేసేసారు, వాళ్ళు చెక్కులు తీసుకున్నారండి. ఆ తర్వాత ఇలా ఎలక్షన్ అయిపోయిందా బాగానే ఊరుకున్నారండి. ఎలక్షన్ అయిపోయాక ఒక నెల నుంచి హెరాస్మెంట్ మొదలుపెట్టారండి. మళ్ళీ గల్లా రామచంద్రరావు పుట్టినరోజు పండగకని మా ఇంటికి గిఫ్ట్గా ఆ మూడు ఎకరాలు ఏడు సెంట్లు ఎకరం ముప్పై లక్షలు డబ్బులు ఇస్తాం చెయ్యి, లేకపోతే ఆయనకి గిఫ్ట్గా పుట్టినరోజు పండగ, లేకపోతే నీకు నానా హింసలు పడతాం. కర్నూలులో అతను ముస్లిమ్స్ అతను ఎట్టిన రైలు కింద చనిపోయాడు, మీలా హెరాస్మెంట్కి తట్టుకోలేకపోయింది, సరే అలా ఉంటుంది మీ పరిస్థితి అని మా బాబు నన్ను పెడితే మేము సరే ఏదన్నా కానీ అంటే ఆ గోండా సుబ్బారావు అనేవాడు ఎస్సీ ఎస్టీ పెట్టి తన్నియాలి అనుకుంటా మా చెప్పుకుంటా పోయండి. మన శనివారం మేము ఒంటి